Sir, ఇప్పుడు మనం ఎక్కువగా అంటే ముందు వరకు heart attack ఒక్కటే తెలుసు జనాలకి, కానీ ఇప్పుడు ఏంటంటే కార్డియాక్ అరెస్ట్ అని కూడా చాలా వింటున్నారు ఈ మధ్యలో. సో రెండింటికి తేడా ఏంటంటారు?
ఇప్పుడు heart attack వల్ల cardiac arrest is the final thing. అంటే కార్డియాక్ అరెస్ట్కి చాలా కారణాలు ఉంటాయి, దాంట్లో heart attack is one of the cause. So cardiac arrest అంటే హార్ట్ ఉండి ఉండి సడన్గా it can stand still. ఇప్పుడు నార్మలీ హార్ట్ రేట్ చూసుకున్నట్టయితే సిక్స్టీ టు హండ్రెడ్. ఇప్పుడు అలా కాకుండా సడన్లీ హార్ట్ ఆగిపోయింది అనుకోండి, బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది and patient can have a sudden collapse, right? దాన్ని ఎసిస్టోల్ అంటాం. అంటే హార్ట్ రేట్ మొత్తానికి జీరో అయిపోయింది సడన్లీ అంటే. అదే అదర్ థింగ్ is అలా కాకుండా హార్ట్ రేట్ సడన్లీ ఈ సిక్స్టీ టు హండ్రెడ్ ఉండాల్సిన హార్ట్ రేట్ కాస్త one fifty, two hundred, two fifty రేంజ్కి వెళ్ళిపోయింది అండ్ హార్ట్ బీట్ ఇరెగ్యులర్గా ఉందనుకోండి. మా భాషలో there is a term called ventricular tachycardia, ventricular fibrillation. అంటే is is a dangerous form of arrhythmia. Sudden heart beat irregularity అంటే హార్ట్ బీట్ అస్తవ్యస్తంగా ఉంటుంది, హార్ట్ పంపింగ్. సో అలాంటప్పుడు ఎఫెక్టివ్ హార్ట్ పంపింగ్ ఉండదు అండ్ బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది. సో సడన్ కొలాప్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దీన్ని మనం కార్డియాక్ అరెస్ట్ అంటాం. సో heart attack అంటే హార్ట్లో బ్లాకేజెస్, గుండె రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి హార్ట్ మసిల్కి బ్లడ్ సప్లై తగ్గిపోయినప్పుడు వచ్చే కండిషన్ని మనం heart attack అంటాం. దానివల్ల వచ్చే పరిణామాల్ని heart attack అంటాం. heart attack వల్ల వచ్చే severe complication is sudden cardiac death. Sudden cardiac డెత్కి ఇంకా heart attack ఒక కారణం కాకుండా ఇంకా వేరే కారణాలు ఉంటాయి. చాలా డీహైడ్రేషన్ ఉన్నప్పుడు, కిడ్నీ ప్రాబ్లం ఉన్నప్పుడు, హై బ్లడ్ ప్రెషర్ ఉన్నప్పుడు, ఈ కొన్నిసార్లు ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది, family history of sudden cardiac death, heart muscle చాలా థిక్ ఉంటుంది. మా భాషలో దాన్ని హైపర్ట్రోఫిక్ కార్డియోమైపతి అంటాం. ఇప్పుడు చూస్తుంటాం కదా జిమ్లలో మరి సడన్ కార్డియాక్ డెత్ అయింది అని. సో ఈ family history of sudden cardiac deaths ఉన్నప్పుడు, ఈ హైపర్ట్రోఫిక్ కార్డియోమైపతి అన్నది ఉన్నప్పుడు, హార్ట్ మసిల్ థిక్నెస్ చాలా ఎక్కువ ఉన్నప్పుడు వీళ్ళలో సడన్లీ ఇందాక చెప్పినట్టు హార్ట్ బీట్ ఇరెగ్యులర్ అయ్యే రిస్క్ ఉంటుంది and they don't give us much time to reach hospital also. So ఇలాంటి టైంలోనే doing C P R is very important. మేము కార్డియాక్ అరెస్ట్ అని చెప్పారు కాబట్టి we should discuss about C P R also. C P R అంటే ఇలా you are which you are seeing a sudden collapse of some other person, some bystander, you are a bystander for a person who is having collapse. అలాంటప్పుడు మీరు చేయాల్సిన ఇమ్మీడియట్ థింగ్ ఏంటంటే డూయింగ్ సిపిఆర్. చెస్ట్ మధ్య భాగంలో try to give chest thumping, compressions up to ninety to one twenty times chest compressions ఇవ్వాలి and and call for help. I mean ఈ మధ్య ఎక్కడైనా in public places you have one nought eight, I mean facility of one nought eight and A E Ds అంటారు, ఆటోమేటెడ్ ఎక్స్టర్నల్ డిఫిబ్రిలేటర్స్ అని. కామన్ పబ్లిక్ ప్లేసెస్లో government has put up all the these things, especially parks ఇలాంటి ప్లేసెస్లో ఏఈడీస్ చూస్తాం. అలా if you're if you're witnessing any sudden cardiac arrest, try to give C P R and try to give shock, especially for a common layman, right? So C P R will save life. అంటే టిల్ హెల్ప్ వచ్చేంత వరకు you can give chest compressions and give some cardiac support.